Welcome to N G K nine news. ఆరు గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని, యూరియాను రైతులకు వెంటనే అందించాలని ప్రధాని తల్లిపై చేసిన వ్యాఖ్యలకు గాను కాంగ్రెస్ పార్టీ తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ములుగు మండల కేంద్రం రాజీవ్ రహదారిపై ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యం వల్లనే రైతులకు యూరియా అందడం లేదని, అది దళారుల మార్గం పడుతుందని ఆరోపించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కేంద్రం ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ మహిళలపై ఏమాత్రం గౌరవం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని విమర్శించారు. వెంటనే ప్రధాని తల్లిపై చేసిన వ్యాఖ్యలకు గాను బాధ్యత వహించి రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు. మహిళలపై చిత్తశుద్ధి ఉంటే ముందు కేబినెట్లో పదవులలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండేలా చూసుకునేవారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు పల్లె రమేష్ యాదవ్, మండల ఉపాధ్యక్షులు దుర్గం మహేష్ గౌడ్, ఇర్కుల ఆనంద్, మండల ప్రధాన కార్యదర్శులు నక్కా హరికృష్ణ, ఆర్ఎస్ శ్రీకాంత్, కార్యదర్శులు గంగలబోయిన శ్రీకాంత్, జోగని అరుణ్, చందం రమేష్, మండల యువమోర్చా అధ్యక్షులు సగ్గు కృష్ణ యాదవ్, కార్యవర్గ సభ్యులు రవీందర్, సందీప్ రెడ్డి, జూపల్లి జగన్, మాజీ ఉప సర్పంచ్ జి కృష్ణ, మండల సీనియర్ నాయకులు బట్టు ఎలేందర్ రెడ్డి, జీడి కనకయ్య, శక్తి కేంద్ర ప్రముఖులు నక్క ప్రవీణ్ గౌడ్, ఉప్పల అరవింద్ కుమార్ ప్రసాద్, బూత్ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, దేశపైన కరుణాకర్, సుంకరి రమేష్, నల్ల నరేందర్, జీడి బాలయ్య, కార్యకర్తలు నగేష్, సుదర్శన్, ఎలేందర్, కర్రె సుధాకర్, దినేష్, భారత్ రెడ్డి, నిశాంత్, ఆకాష్, వినయ్, బన్నీ, వంశీ, లింగభాను ప్రసాద్, కాశమైన శ్రీనివాస్, తీగల స్వామి, ఎల్ నగేష్, మహాదేవుని దేవేందర్ గౌడ్, బొగ్గుల అశోక్, పాండాల రవి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలకు శాతగాక మా పార్టీ మీద వాళ్ళకు ఆరు గ్యారంటీలు చేసే శాతం అయితే లేదు. ఇంకా నిన్ను వచ్చి మేము రైతులు రైతులకు మేము యూరియా ఇస్తలేని చెప్పిండ్రు. అసలు అది అవాస్తవం. తెలంగాణ రాష్ట్రంలో యూరియా తెచ్చుకునే శాతన సి సీఎం రేవంత్ రెడ్డికి లేదు. ఇన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని రాష్ట్రాల్లో యూరియా వస్తుంది, తెలంగాణ రాష్ట్రాల్లో యూరియా ఎందుకు రాదు? మీ మీకు శాతకానితనం అది. నిన్న నిన్న ములుగులో ఒక సోదరుడు ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేస్తామని. బీజేపీ కార్యకర్తలు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు వంద మందితో సమానం. మీ లెక్కల నాలుగు పార్టీలు మారిన వాళ్ళు కారు.
ఇవాళ స్వచ్ఛందంగా ములుగు చౌరస్తాలో మేము సుమారుగా వంద మందితో ధర్నా చేసినాం. మీ అంతరు మీరు కూర్చొని మీ అంతరు మీరు మాటలు చేసుకున్నట్టు కాదు. మా మీద, మా కార్యకర్తల మీద అనిశ్చిత వ్యాఖ్యలు చేసినాం, మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేకపోయిందనుకో రేపు ఎల్లుండో మేము ఖచ్చితంగా మళ్ళొక్కసారి మీ ఇంటి ముట్టడి చేస్తాం. బీజే బీజేపీ కార్యకర్తలు అంటే అంత సులువు కాదు. పార్టీలకు అతీతంగా మేము నిరసన చేసాం. మొన్న మాట్లాడిన దాని మీద నరేంద్ర మోడీ గారి తల్లిని మాట్లాడినందుకు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ తలగబెట్టిండు. మీ దిష్టి బొమ్మ తలగబెట్టలేదు, మిమ్మల్ని ఆగం చేయలేము. దాని మీద నిన్న మీరు చేసి మీరెంత మీరు ఈ మాటలు బంద్ చేయాలి. మీ స్థానిక సంస్థల ఎలక్షన్ల మీరు ఇంతకు ముందుకు ఇంతకు ముందుకున్న పార్టీలల్లా అటు మండల కేంద్రం సంబంధించి మీరు ఏం డెవలపింగ్ చేసిరో చెప్పాలి. అటు గౌరారంలా ఇటు ఒంటి మామూలు ఎన్హెచ్ ఎస్హెచ్ వన్ రాజీవ్ మీద ఒంటి మామిడికాయల లైట్లు ఉంటాయి, గౌరారంలో లైట్లు ఉంటాయి. ములుగు ములుగు టౌన్లో విద్యుత్ లైట్లు ఎందుకుంటాయి? పది సంవత్సరాల నుంచి గత టీఆర్ఎస్ పార్టీ పాలన చేసింది. ఈడ మాజీ ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉన్నోళ్ళు. ఇప్పుడు ఈ రోజు ఇట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వానికి దగ్గర ఉన్నోళ్ళు. మరి ములుగుల ములుగు సంబంధించి ఒక సీసీ కెమెరాలు ఉన్నాయి, మండల ఆఫీస్ సంబంధించి ఈయనే ఉంటది. ములుగుల యాక్సిడెంట్లు అవుతున్నాయి, మీరు పట్టించుకోలేరు ములుగుని. స్థానిక సంస్థల ఎలక్షన్లా మా బీజేపీ కార్యకర్తలను గెలిపిస్తే, ములుగుల మమ్మల్ని గెలిపిస్తే తక్షణమే ఎంపీ గారితో మాట్లాడి, ఆర్ఎంబీ తోటి మాట్లాడి ములుగు సంబంధించిన విద్యుత్ లైట్లని భారత జనతా పార్టీ ఏపిస్తానని నేను ఇక మండల పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను.
జై బీజేపీ, జై బీజేపీ.
ములుగు మండల్ కోఆప్షన్ నంబర్గా, జిల్లా కోఆప్షన్ నంబర్గా ఉన్న ఒక పెద్ద మంత్రి, ఒక పెద్ద మనిషి, నువ్వు పది సంవత్సరాలు కోఆప్షన్కు ఇంతకుముందు పార్టీలో ఉన్నావు. నువ్వు మా పార్టీ వాళ్ళని విమర్శిస్తున్నప్పుడు నీకొకటే నీకు నీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు చేసే చీకటి దందాలు తెలుసు మాకు, నువ్వు చేసిన ప్రతి ఒక్క అవినీతి తెలుసు. మేమంతా ఎడ్డోళం కాదు. ఒక్క బీజేపీ కార్యకర్తను నువ్వు టచ్ చేసి చూడు, మా సంగతి ఏందో తెలియకపోతే అడగండి. నువ్వు మీ లెక్కన మేం కాదు. మా పార్టీలు ఇవాళ ప్రోగ్రాం పెడదామంటే తక్షణమే ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో మేము వంద మంది వచ్చినాం. మా పార్టీకి సంబంధించి ఈరోజు మేము ప్రతి విలేజ్ పోతాం. ప్రతి విలేజ్లో కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతి, కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి ఒక్క పని గ్రామ గ్రామానికి తెలియజేస్తాం. ములుగు డెవలపింగ్కు మేము మేము అడ్డం కాదు. మీరు నిధులు తెండి, మీ పార్టీ నుంచి నిధులు తెండి, మీరు ఏం చేసినా మేము మేము మీకు సహకరిస్తాను రెడీ ఉన్నాం. కానీ లేని అవాస్తవాలు చెప్తే మేము ఇంటందుకు అంత పిచ్చోళం కాదు. నువ్వు మమ్మల్ని పిచ్చోళ్ళు అన్నావు. నువ్వు బిడ్డ, నువ్వు ఇట్లాంటి అనిశ్చితను వాక్యాలు మాట్లాడినావు అనుకో, రేపు పొద్దుగాల నీకే నష్టం జరుగుతుంది, నీ పార్టీకే నష్టం జరుగుతుంది. యూరియా మేము నేను చెప్తున్నాం కదా, యూరియా తెలంగాణలో యూరియా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే తీసుకొచ్చే సోయి లేదు మీకు.
ఆరు గ్యారంటీలు ఇచ్చే సో ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు, అమలు చేసే సోయి లేదు. దీని మీద ఖచ్చితంగా మండల శాఖ తరపున రేపు రేపు ఇంకా మీరేమైనా ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తే ఇంకా పెద్ద పెద్ద ఎత్తున మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం.